నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
గుండుగొలను హైస్కూల్ వద్ద ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే darmaraju. bhimadole మండలం గుండుగొలను హైస్కూల్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన 40 కేవీ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ను ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల darmaraju గురువారం సాయంత్రం ప్రారంభించారు. హైస్కూల్ వద్ద అదేవిధంగా స్థానిక గృహాలకు విద్యుత్ సరఫరా చేసే 15 కేవీ ట్రాన్స్ఫార్మర్ లో వోల్టేజ్ సమస్య తలెత్తడంతో సమస్య తెలుసుకున్న ఎమ్మెల్యే darmaraju ట్రాన్స్ఫార్మర్ ఉన్న ప్రాంతాన్ని సందర్శించి విద్యుత్ సమస్యపై అధ్యయనం చేశారు. విద్యుత్ అధికారులకు ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుపై ఆదేశాలు జారీ చేయడంతో 7,60,000 రూపాయల అంచనా వ్యయంతో 40 కేవీ ట్రాన్స్ఫార్మర్ ను విద్యుత్ అధికారులు ఏర్పాటు చేశారు. ఈ మేరకు గురువారం సాయంత్రం ఎమ్మెల్యే darmaraju కూటమి నాయకులు విద్యుత్ అధికారులతో కలిసి ట్రాన్స్ఫార్మర్ ను ప్రారంభించారు. లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించడంలో హైస్కూల్ పరిసర ప్రాంతాలు ప్రజలు ఎమ్మెల్యే darmaraju కు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సార్ ఏండి సార్, ఒకసారి ఇటు చూడండి. Okay sir.
Clap కొట్టండి, క్లాప్ కొట్టండి.
ఓకే.
స్టాప్ దిగుతా, స్టాప్ రండి మేడం గారు.
అండి, ఒకసారి చూడాలి. మళ్ళీ ఎదరికి రావాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.